షీలా కంపెనీ టైలర్ మోడల్ కుట్టు మిషన్. షీలా కంపెనీ టైలర్ మోడల్ కుట్టు మిషన్ ఇది సెకండ్ హ్యాండ్ అమ్మకానికి సిద్ధంగా ఉన్నటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ ధర కేవలం 3800 రూపాయలు మాత్రమే. ఈ యొక్క కుట్టు మిషన్ క్రింద భాగం స్టాండ్ మందం స్టాండును కలిగి ఉంది. కుట్టు మిషన్ పరంగా రిపేరింగ్ పూర్తిగా చేసి ఉన్నటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ జాకెట్స్ కుట్టడం, ప్యాంట్ షర్ట్స్ కుట్టడం, బొంతలు పట్టాలు కుట్టినా నడిచేటటువంటి సామర్థ్యం కలిగినటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ కేవలం 3800 రూపాయలు మాత్రమే. ఈ యొక్క కుట్టు మిషన్లో అరిగినటువంటి సామాన్లు పూర్తిగా కొత్తవి మార్చడం జరిగింది. సుమారుగా ఈ యొక్క కుట్టు మిషన్ రిపేరింగ్ బిల్ 1000 రూపాయల వరకు వచ్చినందున ఈ యొక్క కుట్టు మిషన్కు 2 సంవత్సరముల రిపేరింగ్ సర్వీస్, సామాన్ అరిగిన అమ్మకం చేసేటటువంటి షాపుల వారిదే గ్యారంటీ పీరియడ్తో మీకు ఇస్తున్నటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ కేవలం 3800 రూపాయలలోనే అమ్మకానికి సిద్ధంగా ఉన్నటువంటి ఈ యొక్క షీలా కంపెనీ టైలర్ మోడల్ కుట్టు మిషన్ అమ్మకానికి సిద్ధంగా ఉంది.